కోవూరు మండల పరిధిలోని పాటూరుకు వెళ్లే మార్గంలో కలుజు నిర్మాణ పనులను తెలుగుదేశం జనసేన పార్టీ ప్రారంభించింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా నియోజకవర్గ టీడీపీ ఇన్ఛార్జి పోలంరెడ్డి దినేష్ రెడ్డి విచ్చేసి పనులను ప్రారంభించారు. ఈ సందర్భంగా దినేష్ రెడ్డి మాట్లాడారు. గడిచిన 4.5 ఏళ్లలో ఈ ప్రభుత్వం ఒక్క రోడ్డు వేసిన పాపాన పోలేదని ఆరోపించారు. మేము ప్రతిపక్షంలో ఉండి ప్రజలకు సేవ చేస్తున్నామని, మీరు అధికారంలో ఉండి ఏం చేశారంటూ ఎమ్మెల్యేని సూటిగా ప్రశ్నించారు. 2024లో టీడీపీ జనసేన అధికారంలోకి రావడం ఖాయమని, నియోజకవర్గంలో పెండింగ్ సమస్యల్ని పరిష్కరిస్తామని ప్రజలకి ఆయన హామీ ఇచ్చారు. ఈ కార్యక్రమంలో మండల టీడీపీ జనసేన నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. ఈ రోజున కోవూరు నియోజకవర్గంలో రోడ్ల దుస్థితి ఏదైతే ఉందో ఆ దుస్థితి మీద నిరసన కార్యక్రమం ఇవాళ చేపట్టడం జరుగుతుంది. కోవూరు మండలంలోని కోవూరు గ్రామం నుంచి పాటూరు, అలానే కింద గుమ్మల దెబ్బకి వెళ్ళే రోడ్డు ఏదైతే ఉందో దీని కింద ఇంకా చాలా గ్రామాలు ఉన్నాయి. ఈ రోడ్డు ఏదైతే ఉందో ఈ రోడ్డు మీద నిరసన కార్యక్రమాన్ని చేపట్టి, అయితే మేము ముందుగా ఈ కార్యక్రమం చేపట్టడానికి ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ప్రభుత్వం ఏర్పడి 4 ఏళ్ల 9 నెలల్లో వస్తుంది, ఇక మిగిలిన కాలం 3 నెలలు మాత్రమే. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి ఈ రోడ్ల దుస్థితి తెలుసా లేదా తెలిసి తెలియనట్టు నటిస్తున్నాడా తెలియని వైనం. రోజు ఈ రోడ్ల మీద నడుస్తున్నారు. గతంలో మీరు చూస్తే తెలుగుదేశం పార్టీ అధికారంలో సమయంలో దాదాపు 1600 కిలోమీటర్ల పైన కోవూరు నియోజకవర్గంలో మనం రోడ్లు వేయడం జరిగింది. అన్ని రోడ్లని సీసీ రోడ్లు చేశాము. ఏదైతే డ్యామేజ్ రోడ్లు ఉన్నాయో డ్యామేజ్ రోడ్లు చేశాము. అలానే సింగిల్ రోడ్లని డబుల్ రోడ్లు 36 రోడ్లని డబుల్ రోడ్లు చేయడం జరిగింది. ఇలాంటి రోడ్లని చేస్తూ అభివృద్ధిలోకి కోవూరు నియోజకవర్గాన్ని మనం తీసుకెళ్లిన వైనం. అయితే ప్రసన్న కుమార్ రెడ్డి గారు వచ్చి ఒక్క కిలోమీటర్ రోడ్డు కూడా కోవూరు నియోజకవర్గంలో వేయని పరిస్థితి. ఎలవలు వచ్చాయి, 2 ఏళ్ల ముందు ఎలవలు వచ్చాయి. ఎలవలు వచ్చినప్పుడు డ్యామేజ్ జరిగింది. అలానే ఇటీవల మీచోంగ్ వల్ల కూడా చాలా రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. కానీ ఇప్పటి వరకు కూడా ఎక్కడ కూడా రోడ్డు యాక్టివిటీ చేపట్టడం జరగలేదు. జగన్మోహన్ రెడ్డి గారు ఒక పక్కన చెప్తారు, ప్రతిసారి వర్షాకాలం అయిపోయిన తర్వాత మొదలు పెడతాం, వర్షాకాలం మొదలైన తర్వాత అయిపోయిన తర్వాత మొదలు పెడతామని చెప్పి 4 ఏళ్లుగా కాలం వెళ్ళబోస్తూ ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేయని దుస్థితి ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వంలో మనం చూస్తున్నాము. మేము చూసాము, ఎక్కడ కూడా ఒక చిన్న రోడ్డు కూడా వేయలేదు. మొన్న చూసాము, మొన్న మన కొడవలూరు మండలంలో దామేగుండకి వెళ్ళే రోడ్లో జనసేనతో కలిపి తెలుగుదేశం పార్టీ నాయకులు సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ రోడ్డు వేయడం జరిగింది. అంతకుముందు పాటూరులో చూసాం, కాలువ వేశారు, కాలువని లింకు కలపకుండా వదిలేశారు. దాన్ని కూడా మేము సొంత నిధులు పెట్టి ఆ కాలువని కలిపి మళ్ళీ దాని మీద వేయడం జరిగింది. అలానే నిన్న ముదివతిలో సొంత నిధులు ఖర్చు పెట్టి అక్కడ కూడా మేమే అన్ని కూడా రోడ్లు వేయడం జరిగింది. ఇవాళ మళ్ళీ కోవూరులో కూడా చూస్తున్నాము, ఇదే దుస్థితి ఉంది. ఎక్కడ చూసినా ఒక మండలంలో కాదు, అన్ని మండలాలు, కోవూరు నియోజకవర్గంలో 5 మండలాలు ఇదే దుస్థితి. ఎక్కడ కూడా ఒక చిన్న గుంతను కూడా పూడ్చలేని దౌర్భాగ్య స్థితిలో ఇవాళ వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంది. వచ్చిన నిధులన్నీ దోచేసుకోవడము, దాచేసుకోవడం తప్ప ఎక్కడ కూడా ఒక రూపాయి ప్రజా అవసరాల కోసం ఖర్చు పెట్టని ఈ జగన్మోహన్ రెడ్డి గారు అలానే ప్రసన్న కుమార్ రెడ్డి గారికి మేము ఇవాళ సవాల్ చేస్తున్నాం. ఇంకనైనా మీరు సిగ్గు తెచ్చుకొని ఇవాళ అపోజిషన్ పార్టీలో మేము ఉండి మేము ఇన్ని పనులు చేస్తున్నాం. అధికార పార్టీలు అధికారం మీకు డబ్బులు ఇస్తున్నారు, అధికారం ఆ ప్రభుత్వం మీకు డబ్బులు ఇస్తున్నా కూడా మీరు పట్టించుకోకుండా ఇవాళ సిగ్గు లేకుండా మేము వేస్తుంటే ఇవన్నీ కూడా చోద్యం చూస్తూ ఇవాళ మేము ఇక్కడ చేస్తుంటే ఒక ఫ్లెక్సీ తీసుకొచ్చి పెట్టారు. ఈ కలుజ ఇక్కడ కలుజ ఉంది, దీని మీద మీరు కల్వర్ట్ కట్టాలని చెప్పి ఇప్పుడు కాదు, మేము ఎప్పటి నుంచో కూడా అడుగుతున్నాం, 4 ఏళ్ళ నుంచి అడుగుతూనే ఉన్నాం. అయితే అప్పుడంతా గుర్తురాలు. ఇప్పుడు ఎలక్షన్కి 3 నెలలు మిగిలింది, ఇప్పుడు వచ్చి ఒక ఫ్లెక్స్ పెట్టారు. ఎందుకు మేము ఈ రోడ్లు ఈ మరమ్మతు పనులని చేపట్టామని చెప్పి ఒక ఫ్లెక్స్ పెట్టి రేపో మాపో వచ్చి ఇక్కడ.
మన ఈ కోవూరు గ్రామ పంచాయతీ పరిధి గుమ్మడిదిబ్బ కాలనీకి వెళ్ళేటువంటి దారి దాదాపుగా ఒక 10-15 గ్రామాలకి ఈ దారి అనేది ఉంటుంది. ఈ గ్రామానికి వెళ్ళే ఈ పాటూరు రోడ్డులో కలుసులు, ఇది చెరువులో నుంచి నీళ్లు పారేటువంటి వాతావరణం. ఇక్కడ ఈ గుంటలు ఎన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉన్నా కానీ ఇక్కడ అధికారులు ఎవరు పట్టించుకునే పరిస్థితి లేదు. అదేవిధంగా ఇక్కడ ఈ నాయకత్వాలు కూడా అట్లాగే ఉంటాయి. వీళ్ళెవ్వరు కూడా ఈ గుంటల్ని పట్టించుకున్నటువంటి దాఖలాలే లేవు. ఈరోజు తెలుగుదేశం పార్టీ జనసేన ఆధ్వర్యంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. నియోజకవర్గంలో ఎక్కడ ఇట్లాంటి కార్యక్రమాలు ఉన్నా కానీ మా సొంత ఖర్చులతోటే ఈ కార్యక్రమాన్ని ఏర్పాటు చేస్తూ ఉన్నాం. ఈ దారిలో వెళ్ళేటువంటి ప్రయాణికులందరికీ కూడా అసౌకర్యాలు లేకుండా మనం ఇప్పుడు చూస్తూనే ఉన్నాం. కార్లు కానీ వెహికల్స్ ఏ వెళ్తున్నా కానీ ఈ కొద్ది దూరం ఇంత ఇంత రోజు గుంతలు పడిపోయి ఉన్నాయి. ఆర్ఎన్బి అధికారులు పట్టించుకునే పరిస్థితి లేదు. ఈ దారిని నాయకులు, అధికార పార్టీ నాయకులు ఎవరు వెళ్తున్నా వీటిని పట్టించుకునే పరిస్థితే లేదు. ఈ కార్యక్రమాన్ని, ఇట్లాంటి కార్యక్రమాలు మన నియోజకవర్గ స్థాయిలో కోవూరు నియోజకవర్గంలో ఎక్కడున్నా కానీ వాటిని చేస్తానే ఉన్నాం. నిన్నగాక మొన్న పాటూరులో కూడా ఇదే పరిస్థితి ఉంటే దాన్ని కూడా పూర్తి చేశాం. ఈరోజు ఈ కలుజుల ప్రాంతంలో ఈ కార్యక్రమాన్ని చేపట్టాం. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి తెలుగుదేశం పార్టీ కోవూరు నియోజకవర్గ ఇన్ఛార్జ్ పోలంరెడ్డి దినేష్ రెడ్డి గారికి, అదేవిధంగా జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జ్ శ్రీనివాసరెడ్డి గారికి కూడా స్వాగతం తెలుపుతున్నాం.
ముందుగా జగన్మోహన్ రెడ్డి గారికి జిందాబాద్ కొట్టాలి. ఎందుకు అంటే ఒక చదువుకున్న వ్యక్తులు చేత ఈరోజు కూలీలు చేశాడు మమ్మల్ని, దీనికి జిందాబాద్ కొట్టాలి. ప్రభుత్వము మినిమం వసతులు, ఈ కలుజు అనేది గత 4.5 సంవత్సరం అయింది ప్రభుత్వం అధికారంలోకి వచ్చి. 4.5 సంవత్సరం నుంచి మేము పోరాడుతూ ఉంటే పట్టించుకోకుండా ఎక్కడ మొన్న మిచాన్ తుఫాను వల్ల కొంచెం డ్యామేజ్ అయ్యి మరికొద్ది ఇంకొంచెం నిర్లక్ష్యంగా డ్యామేజ్ అయ్యి ఎక్కడెక్కడైతే పాడైపోయినాయో వాటన్నిటికీ అధికారుల దృష్టికి తీసుకెళ్ళినా కూడా చీమ కుట్టినట్టు కూడా లేకుండా వాళ్ళు పట్టించుకోకుండా ఉన్న కారణం చేత మేము తెలుగుదేశం అయితేనేమి మా జనసేన పార్టీ అయితేనేమి కలిసి ఎక్కడెక్కడైతే సొంత నిధులతో మేము చేపట్టడం జరుగుతుంది, జరిగింది. మొన్న చెర్లోపాలెం చెట్టు కింద పాలెంలో కూడా ఇలాగే విద్యార్థులు స్కూల్కి పోవడానికి ఇబ్బంది పడుతుంటే అక్కడ బ్రిడ్జి నిర్మాణించడం జరిగింది చిన్న కర్రీలో. అదేవిధంగా ఇక్కడ విపరీతమైన గుంటలు చూస్తున్నారు, ఎంత రద్దీ, 5, 10, 15 గ్రామాలకు పోయే దారిది, చలనం లేకుండా ఇది ఏం పట్టించుకోవట్లేదు. మేము ఎన్నిసార్లు చెప్పినా ఎంత చెప్పినా వాళ్ళ పాటికి వాళ్ళే అదరా బదరా మేము ఈ కార్యక్రమం చేస్తున్నామని రాత్రి రాత్రి బ్రిడ్జి శాంక్షన్ అని చెప్పి ఏదో ఒక ఫ్లెక్స్ కట్టేశారు. అలాగా శంకుస్థాపన చేసి శిలాఫలకాలుగానే మిగిలిపోయిన ప్రాజెక్టులు చాలా ఉన్నాయి. వాటిలన్నింటినీ పూర్తి చేసి ఇక్కడ దాకా రావాలి. డబ్బులు శాంక్షన్ అవుతున్నాయి, పని పూర్తవట్లేదు, నిధులు అయిపోతున్నాయి. ఇది గమనించాలి. కాబట్టి ప్రభుత్వం చేస్తున్న నిర్లక్ష్య ధోరణ మొత్తం ప్రజలు గమనిస్తున్నారు. గతంలో చంద్రబాబు నాయుడు గారు అధికారంలో ఉన్నప్పుడు రాష్ట్రం డెవలప్మెంట్ కావచ్చు, రోడ్లు నిర్మాణం కావచ్చు, ప్రజలకి ఏదైనా ఇబ్బంది ఉంటే ఎక్కడా సమస్య లేకుండా రాష్ట్ర అభివృద్ధి జరిగిన సందర్భాలు ఉన్నాయి. అదేవిధంగా మా జనసేన పార్టీ అధ్యక్షులు పవన్ కళ్యాణ్ గారు పార్టీ పెట్టక ముందైనా పార్టీ పెట్టిన తర్వాతైనా సమస్య అంటే అక్కడ ముందుండడం జరుగుతుంది. అధికారం లేకపోయినా కూడా మేము ఈరోజు ఎన్నో కార్యక్రమాలు చేస్తున్నాం. అధికారం ఉండి ఎన్నో కార్యక్రమాలు చేసిన దాఖలాలు చంద్రబాబు నాయుడు గారు. ఈరోజు మేమిద్దరం కలిసి ప్రజలకు ఇంత మేలు చేయగలుగుతున్నాం అంటే ప్రజలకు నేను చెప్పేది ఒకటే, మేము చేసే ఈ మేలుని మీరు గుర్తించండి. అధికారంలో ఉండి కూడా వాళ్ళు చేయలేని అసమర్థతను గుర్తించండి. రానున్న 2024 ఎన్నికలలో సమర్థవంతమైన నాయకుల్ని, మీకు మేలు చేసే నాయకుల్ని, మన బిడ్డల భావి భవిష్యత్తుల కోసం మీరు మీ ఓటు అనే హక్కుతో మీరు ఖచ్చితంగా మన మంచి నాయకుల్ని ఎన్నుకొని మన రాష్ట్ర అభివృద్ధి కోసం కావచ్చు, మన బిడ్డల భవిష్యత్తు కోసం కావచ్చు, మీరు ఖచ్చితంగా సరైన నాయకుడిని ఎన్నుకోవాలని చెప్పి నేను ఈ రోడ్డు కార్యక్రమం చేస్తూ తెలియజేసుకుంటున్నాను.
నెల్లూరు చందన బ్రదర్స్ లో 28వ వార్షికోత్సవ వేడుకలు, బెస్ట్ సేల్ బెస్ట్ ఆఫర్స్. వార్షికోత్సవం సందర్భంగా 100% ఫ్రీ షాపింగ్. మీరు కొనుగోలు చేసిన మొత్తానికి ఫ్రీ షాపింగ్ కూపన్స్ పొందండి. ఈ అవకాశం డిసెంబర్ 2వ తేదీ నుండి 8వ తేదీ వరకు మాత్రమే. తదుపరి బిల్లులో 1000 రూపాయలు పైబడిన కొనుగోలుపై ఒక కూపన్ మీద 100 రూపాయల తగ్గింపు పొందండి. 2024 నవంబర్ 30వ తేదీలోపు ఈ కూపన్ వినియోగించుకోండి. అన్ని రకాల వస్త్రాలపై up to 55% discount. 1+1, 1+2 combo offers. 666 రూపాయలకే 3 tissue fancy saris. Surat catalogue saris and work saris pi up to 50% తగ్గింపు. 666 రూపాయలకే 2 ప్లాసో సెట్స్. 499 రూపాయలకే 3 digital print kurtis. Kids wear pi Dhoom Dham offers. Twills brand pi up to 40% discount. Suitings and shirtings pi up to 39% discount. Chandana Brothers, Trunk Road, Nellore.